ఈ మధ్యకాలంలో చిన్న వయసులో ఉన్నవారికి గుండె జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. అసలు సడన్గా కార్డియాస్ డెత్ రావడానికి కారణం ఏమిటి?
హిస్టారికల్గా గుండె జబ్బు అనేది యాభై ఐదు పైబడ్డ వాళ్ళు చూస్తుంటాము. కాకపోతే ఈ మధ్యలో మనం పేపర్లోను మీడియాలో చూస్తున్నాము, చాలా చిన్న వయసు వాళ్ళు, ఫార్టీ ఇయర్స్ తక్కువ ఉన్న వాళ్ళు, ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి. దీనికి మేము లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో గమనించిందంటే స్మోక్ చేసే వాళ్ళను, ఎర్లీగా షుగర్ వచ్చే వాళ్ళను, చిన్నప్పటి నుంచి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళను ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. స్మోకింగ్ దాదాపు మా ప్రాక్టీస్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మందిలో నలభై సంవత్సరాల పై లోపడ్డ వాళ్ళలో smoking is the only reason అండి. కాకపోతే ఈ మధ్యలో కొంతమందిలో ఈ మత్తు పదార్థం వల్ల కూడా హార్ట్ స్ట్రోక్స్ చూసామండి. మన జిమ్లో కానీ, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు కానీ, ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు కానీ, క్రికెట్ ఆడుతున్నప్పుడు కొంతమందిలో సడన్ కార్డియాక్ డెత్ ఉంటుంది. వాళ్ళు మోస్ట్ ఆఫ్ దెమ్లో అన్డయాగ్నోస్ హార్ట్ డిసీజ్ ఉంటుంది. మనకు తెలియకుండానే వాళ్ళకు గుండె జబ్బు ఉంటుందన్నమాట. కొంతమంది హార్ట్ కవాటాల్లో మార్పు ఉంటుంది, కొంతమంది హార్ట్ మజిల్ తిక్గా ఉంటుంది, కొంతమంది తెలియకుండా కూడా హార్ట్ వీక్గా ఉంటుంది. ఈ జబ్బు ఉన్న వాళ్ళు తెలియకుండా యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు సడన్ కార్డియాక్ వచ్చే అవకాశం ఉంటుందండి ఒకటి. రెండోది, అలవాట్లేని ఎక్సర్సైజ్ సడన్గా స్టార్ట్ చేస్తే కూడా కొంతమందిలో హార్ట్ తీసుకోదు. మూడోది, ఈ మధ్యలో జిమ్లలో అది ఫ్యాషన్ అయిపోయింది. స్టీరాయిడ్స్ కావచ్చు, మెఫెంట్రమైన్ కావచ్చు, కొన్ని మెడిసిన్ ఇస్తున్నారు. పిల్లలకు మజిల్ మీద బాగా మోజు పెరిగిపోయింది. ఆ మజిల్ రావడానికి ఈ డ్రగ్స్ అలవాటు పడుతున్నారు. దాంతో కూడా మనకు కొంచెం ఎర్లీగా హార్ట్ స్ట్రోక్స్ చూస్తున్నామండి.